మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. ద్వితీయోపదేశకాండము ఇరవై మూడవ అధ్యాయము ఐదో వచనము. నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను గనుక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము ఆ శాపమును ఆశీర్వాదముగా చేసెను. ప్రియ దైవజనమా, ఆదికాండం బైబిల్ స్టడీలో భాగముగా ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఐదో వచనములో యోసేపు నిమిత్తము పోతీఫరు ఇంటిని దేవుడు ఆశీర్వదించాడు. యెహోవా ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగిన సమస్తము మీద ఉండినట్లుగా చూస్తాము. ప్రియ దైవజనమా, మన నిమిత్తము మనమున్న లేదా అడుగుపెట్టిన స్థలము ఆశీర్వదించబడాలి అంటే, అక్కడ ఏలుబడి చేస్తున్న శాపము కొట్టివేయబడాలి అంటే మనము దేవుని ప్రేమను పొందుకునే వారముగా ఉండాలి అని మూలవాక్యము ద్వారా గ్రహించవచ్చు. యోసేపు రాకముందు పోతీఫరు గృహము ఎలా ఉన్నదో మనం ఎరుగము. కానీ యోసేపు వచ్చిన తరువాత, అతడు అడుగుపెట్టిన తరువాత పోతీఫరు ఇంటిలో, పొలములో, అతని కలిగిన సమస్తములో దేవుని ఆశీర్వాదము ఉండడం గమనించాడు. అవును, ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు అడుగుపెట్టిన ప్రాంతంలో లేదా నీవు అడుగుపెట్టిన కుటుంబములో ఇదివరకు ఏదైనా శాపము ఏలుబడి చేస్తూ ఉందేమో, కానీ ఎప్పుడైతే నీవు అడుగు పెట్టావో నీ నిమిత్తము ఆ శాపమును దేవుడు ఆశీర్వాదముగా మార్చివేస్తాడు. ఎందుకంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి. దేవుడు ఎవరిని ప్రేమిస్తాడు, ఎవరి నిమిత్తము శాపమును ఆశీర్వాదముగా మారుస్తాడు అని మనం గమనించినట్లయితే, ఆయన ఎవరినైతే ప్రేమిస్తాడో వారి నిమిత్తము ఆ ప్రాంతంలో ఉన్న ప్రతి శాపము ఆశీర్వాదముగా మార్చబడుతుంది అని మనము మూలవాక్యములో గ్రహిస్తాము. మరి దేవుడు ఎవరిని ప్రేమిస్తాడో కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం ప్రకారం తన్ను ప్రేమించు వారిని ఆయన ప్రేమించేవాడుగా ఉన్నాడు. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ కుటుంబంలో ఏలుబడి చేస్తున్న శాపము తొలగిపోవాలంటే నీవు మొదట దేవుణ్ణి ప్రేమించే వ్యక్తిగా ఉండాలి. అప్పుడు దేవుడు నిన్ను ప్రేమించి నీ నిమిత్తము ఆ శాపాన్ని ఆశీర్వాదముగా మారుస్తాడు. రెండవదిగా చూసినట్లయితే సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము తొమ్మిదవ వచనం ప్రకారం నీతిని అనుసరించు వారిని దేవుడు ప్రేమిస్తాడు. మరి ఈ వాక్యము వింటున్న ప్రియ దైవజనమా, మన జీవితాలలో నుండి దుర్నీతిని తొలగించుకొని నీతిని అనుసరించే వారముగా ఉంటే మనల్ని దేవుడు ప్రేమిస్తాడు. మన నిమిత్తము ప్రతి విధమైన శాపమును ఆశీర్వాదముగా మారుస్తాడు. మూడవదిగా చూసినట్లయితే నూట నలభై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనం ప్రకారం నీతిమంతులను దేవుడు ప్రేమిస్తాడు. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో ఏలుబడి చేస్తున్న శాపము తొలగిపోవాలంటే నీవు మొదట నీతిమంతునిగా, నీతిమంతురాలిగా తీర్చబడాలి. అందుకొరకు క్రీస్తు రక్తాన్ని నీవు ఆశ్రయించాలి. ఆయన రక్త ప్రోక్షణ క్రిందకి నీవు వచ్చినప్పుడు నీవు నీతిమంతునిగా, నీతిమంతురాలిగా తీర్చబడతావు. అప్పుడు నీవు దేవునిచే ప్రేమించబడతావు. ఎప్పుడైతే దేవుడు నిన్ను ప్రేమిస్తాడో నీ నిమిత్తము నీ జీవితములో, నీ కుటుంబములో ఏలుబడి చేస్తున్న ప్రతి శాపమును ఆశీర్వాదముగా మారుస్తాడు. చివరిగా చూసినట్లయితే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం ప్రకారం ఉత్సాహముగా ఇచ్చువానిని దేవుడు ప్రేమిస్తాడట. అవును, మరి నీ జీవితంలో సణుగు కొనక, బలవంతముగా కాక, హృదయపూర్వకంగా, మనఃపూర్వకముగా, ఉత్సాహముగా దేవునికి గుప్పిలి విప్పే గుణము నీలో ఉన్నప్పుడు నీవు దేవునిచే ప్రేమించబడతావు. నీ నిమిత్తము నీ జీవితంలో ఉన్న ప్రతి శాపము ఆశీర్వాదముగా దేవుడు మార్చివేస్తాడు. ఈ వాక్యము ద్వారా దేవుడు ఈ దినం మన హృదయాలను సంధిస్తూ ఉండగా మన జీవితాల్లో ఇప్పటి వరకు ఏలుబడి చేస్తున్న ప్రతి విధమైన శాపపు కాడి విరిచివేయబడాలి అంటే దేవుడు ప్రేమించే బిడ్డలుగా మన జీవితాలను మార్చుకోవాలి. అందుకొరకు మనమేమి చేయాలి అంటే దేవుణ్ణి ప్రేమించే వరముగా ఉండాలి, నీతిని అనుసరించే వరముగా ఉండాలి, నీతిమంతులుగా తీర్చిదిద్దబడాలి, ఉత్సాహముగా దేవునికి ఇచ్చేవారముగా ఉండాలి. ప్రియ దైవజనమా, ఈ క్వాలిటీస్ మనము కలిగి ఉన్నప్పుడు దేవుడు మనలను ప్రేమించి మన నిమిత్తము ప్రతి శాపమును ఆశీర్వాదముగా మార్చివేయగలడు. అతి కృపా దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. ఎవరైతే ప్రభువా శాపపు కాడి కింద నలిగి విసిగి వేసారి నీ వైపు కనులెత్తి చూస్తూ ఉన్నారో వారితో మీరు మాట్లాడండి. అయ్యా, నీవు వారిని ప్రేమించే దేవుడవని, నీవు ప్రేమించిన వారి నిమిత్తము శాపమును ఆశీర్వాదముగా మార్చగలిగిన సమర్థుడవని వారి జీవితాల్లో గ్రహించి నీ ప్రేమను పొందుకునేలా వారి జీవితాలను రూపాంతరపరచుకునే కృపనిమ్మని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: నేను యాత్ర చేసిన సంవత్సరాలు నూట ముప్పది అని పలికినది ఎవరు? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి షారోన్ గ్రూప్ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.